హాయ్ అండి, welcome back to my YouTube channel. So ఆషాడం లో ఆదివారం వచ్చిందంటే వేపాకు కావాల్సిందే, ఎందుకంటే బోనాల పండుగ స్టార్ట్ కాబట్టి. చందు అయితే వేపాకు తెచ్చాడు. అన్నీ కూడా చూడండి ఇట్లా కడపకు అనేది కట్టేసాము. మేము ఒకరోజు ముందు నైటే కట్టి పెట్టేసాము. ఎంత బాగుంది కదా. సో నెక్స్ట్ రోజు మార్నింగ్ అయితే తొందరగా లేచి ఇంట్లో పని అంతా కూడా చేసేసుకొని టెంపుల్కి వెళ్ళాలి కాబట్టి కొన్ని కొన్ని పనులు ఉంటాయి కాబట్టి ఫస్ట్ ఇల్లు నీట్గా చేసుకోవడం బెటర్. ఇల్లు నీట్గా చేసుకొని ఫ్రెష్ అయిన తర్వాత పనులు అనేది స్టార్ట్ చేయాలి.
వ్యాపారిల్లలు ఎగిరి దుంకే సిందెలు, సంబురాల అంబరాన ఆడిపాడే పిల్లలు.
Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు అయితే పూజ అయింది. చూద్దాం బయట ఎట్లా ఉందో. చూడండి, కడప అయితే పొదించుకున్నాను. బోనాలు కాబట్టి వేపాకు కట్టేసాము. మా హస్బెండ్ అయితే రెడీ అయి కూర్చున్నాడు గుడికి. పూజ అయితే కంప్లీట్ అయింది. సో నేను ఇప్పుడు ఫాస్ట్గా రెడీ అయ్యి టెంపుల్కి వెళ్తాం. బాయ్. గుడికైతే వెళ్తున్నాము. దా. గుడిలో అయితే ఫుల్ రష్ ఉన్నారు. దర్శనం అయితే కంప్లీట్ అయింది. శాఖ అయితే పోసేసాను. అయింది, పనంతా అయిపోయింది, పూజ అయింది. గుడికి వెళ్ళి శాఖ పెట్టేసి వచ్చాము. సో ఇప్పుడైతే టీ తాగుతున్నాను. టీ తాగిన తర్వాత బిర్యానీ చేయమన్నాడు చందు. సో బిర్యానీ చేయాలి. Stay tune. Biryani అయితే స్టార్ట్ చేశాను. చూడండి, ఇక్కడ రైస్ అనేది ఉడుకుతుంది. నేను మార్నింగే చికెన్ కలిపి పెట్టేసుకున్నాను. చికెన్ ఒక పక్కన, రైస్ ఒక పక్కన. ఇదంతా కూడా ఇప్పుడు మనం దమ్కి పెట్టాలి. బిర్యానీ అయితే దమ్కి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు నేను 50% ఉడికించిన చికెన్, 50% ఉడికించుకున్న రైస్, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్, బిర్యానీ మసాలా, నెయ్యి అనేది వేసాను లేయర్స్ లాగా వేసి ఇప్పుడు నేను దమ్కి పెట్టేస్తాను. ఒక 20-25 మినిట్స్లో మనకి బిర్యానీ అనేది రెడీ అయిపోతుంది. చూడు, బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. కొద్దిగా వేడి వేడిగా ఉంది. ఇప్పుడు టైం వచ్చేసి 12:30 అవుతుంది. 1-1:30 కల్లా తినాలి. అప్పటి వరకు కొద్దిగా చల్లారుతుంది. ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా టేస్టీగా కూడా ఉంది. పీస్ కూడా చాలా బాగా ఉడికింది.
కాంబినేషన్ నేను చికెన్ గ్రేవీ చేశాను. ఇప్పుడైతే మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. తాత నాయనమ్మకి మేము నైవేద్యం అని పెడతామని డాడీ పిలిచాడు. అక్కడికి వెళ్ళి వస్తుండగా జాతర అవుతుంది. సో జాతర చూసుకొని ఇంటికి వెళ్ళాము. Thank you అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.